హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం కథలకు వెళ్ళిపోదాం. ప్రియసఖి 13th part. అన్నయ్యవని ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాను. ధరణిని కాపాడాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు నా మీద లేదు. నాకు ఆ శ్రమ కలిగించకుండా చేశాడు మన బావ అని వత్తిపట్టి నవ్వుతూ చెప్పాడు సృజన్. చేతిలో ఉన్న ఫోన్ పగలగొట్టేశాడు రోహన్ కోపంగా. ఇలాంటివి చాలా పగిలిపోతాయి మరి అంటున్న సృజన్ మాటలకు చిర్రెత్తుకొచ్చింది రోహన్కి. అదేం మన చెల్లి కాదు, ఒక దరిద్రానికి పుట్టింది. దానికింత వాల్యూ ఇచ్చి నన్నే ఎదిరిస్తావా? ఇన్ని రోజులు తమ్ముడు అని ఊరుకున్నాను, ఇప్పుడు నీ పతనం కూడా నా చేతుల్లోనే అన్నాడు రోహన్. కోపాన్ని ఆపుకుంటూ పిడికిలి బిగించాడు సృజన్. ధరణి నా తండ్రి రక్తం పంచుకు పుట్టిన కూతురు, అర్థమైందా? నా చెల్లి తను. ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వాగితే అన్నయ్యవి అని కూడా చూడను. ధరణి ఆస్తి మొత్తం కేవలం తనకి మాత్రమే చెందుతుంది. నా ఆస్తి కూడా నీకు ఇచ్చేస్తానని చెప్పాను. కానీ నీలాంటి మృగానికి ఇచ్చి బంధం పేరుతో మేము కష్టపడడం ఎందుకు అనిపిస్తోంది. నువ్వు తమ్ముడు అనుకోకపోవడం ఏంటి? నిన్నే నా అన్నగా అనుకోవట్లేదు నేను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ధరణి జోలికి పోకుండా ఉంటే ప్రాణాలు మిగులుతాయి. అసలే మన బావ పరమ కోపిష్టి. వాళ్ళకి ఆస్తి మనకంటే ఎక్కువే ఉంది కదా, పేరు కూడా నామరూపాలు లేకుండా చేస్తాడు నిన్ను, జాగ్రత్త అన్నయ్య అని సృజన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆవేశంతో ఎక్కువై అది కసిగా మారింది రోహన్కి. ఎలాగైనా శ్రేష్టని దక్కించుకుని ధరణిని అక్షయ్కి అప్పజెప్పి వాళ్ళిద్దరి పని పట్టాలి. ధరణి పేరు ఆస్తి మొత్తం తన సొంతం చేసుకోవాలి. అయినా నాన్నకి బాబాయ్కి ఏమాత్రం బుద్ధి లేదు. ఎవరో అనామకురాలు పేరు మీద ఆస్తులు రాశారు, తమతో సమానంగా చూశారు. మండిపోతుంటే అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు ఎవరికీ ముఖం చూపించలేక. సాయంత్రం గగన్ కోసం ఎదురు చూస్తోంది ధరణి. అతను లేటుగా వస్తాను అన్న విషయం గుర్తొస్తుంటే అతని మీద చిరుకోపం మొదలైంది. ఒకరోజు ఆఫీస్కి వెళ్ళకపోతే ఏమైంది ఈయనకి అనుకుంది ధరణి. కాలింగ్ బెల్ పదే పదే మోగుతుంటే వెళ్ళి తలుపు తెరిచింది ధరణి. ఎదురుగా కనిపించిన వీక్షను చూసి షాక్ అయింది. లోపలికి రావచ్చా మేడం అని వీక్ష అంటుంటే తల ఊపి వెంటనే పక్కకు జరిగింది. లోపలికి వచ్చింది వీక్ష.
ధరణికి అంతా అయోమయంగా ఉంది. వీక్ష ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. కూర్చోండి, సోఫా చూపించింది ధరణి. శాంతి అప్పటికే వెళ్ళిపోవడంతో కాఫీ తేవడానికి కిచెన్లోకి వెళ్తుంటే వీక్ష పిలుపు వినిపించి వెనక్కి తిరిగి చూసింది ధరణి. నీతో మాట్లాడాలి, కూర్చో అని వీక్ష అనగానే అయోమయంగా సోఫాలో కూర్చుంది ధరణి. ఏంటి ఈ అమ్మాయి నా ఇంటికి వచ్చి నాకే మర్యాదలు చేస్తోంది అని అనుకుంటున్నావా అంటున్న వీక్ష మాటలకి బుర్ర అడ్డంగా ఊపింది ధరణి. గట్టిగా ఊపిరి తీసుకుని, గగన్కి నాకు మధ్య ఉన్న రిలేషన్ తెలుసా నీకు అంది వీక్ష. హమ్, తెలుసన్నట్టు మెల్లిగా చెప్పింది ధరణి. మరి నువ్వెందుకొచ్చావు మధ్యలో అని అడిగింది వీక్ష. ఆ మాటకి నివ్వెరబోయి చూసింది ధరణి. వెంటనే సర్దుకుని, నాకు ఈ మధ్యనే తెలిసింది అని ధరణి వీక్ష వైపు చూసింది. ప్లీజ్ ధరణి, నా గగన్ని నాకు ఇచ్చేయ్, కన్నీళ్లతో అడిగింది వీక్ష. ధరణి కనుపాపలు పెద్దవైపోయాయి. మాట మోగబోయినట్టు అయిపోయింది. ఇచ్చేయడానికి అతనేమైనా వస్తువా? తన సర్వస్వం అతనైతే. చూడండి, పెళ్ళికి ముందు ఇదంతా తెలిస్తే అసలు మీరు అలా మిగిలిపోవడానికి నేను కారణమయ్యేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నా చేతుల్లో ఏమీ లేదు. ముఖ్యంగా ఆయన లేకుండా నేను ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టం అంది ధరణి కన్నీళ్లు బయటికి రాకుండా ప్రయత్నిస్తూ. మీ పెళ్లి జరిగి నెల రోజులు కాకుండానే నీకలా అనిపిస్తుంటే చిన్నప్పటి నుంచి తనే నా భర్తగా అనుకున్న నాకు ఇంకెలా ఉంటుంది? బాధగా అడిగింది వీక్ష. మీ బాధ నేను అర్థం చేసుకోగలను. అంతేకాని మీ బాధను నేను ఏమాత్రం తీర్చలేను. ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేను. అసలు మీకు అర్థం కావడం లేదు. ఆయన్ని ఎలా అడుగుతున్నారు అని అసహనంగా అడిగింది ధరణి. తనని తప్ప నేను నా భర్తగా ఎవరిని ఊహించుకోలేను అంది వీక్ష. ఆయన తప్ప నా జీవితంలో ఎవరూ ఉండరు అంది ధరణి.
నువ్వు దేనికోసం తనతో ఉంటున్నావు అని అడిగింది వీక్ష. చూడండి, మీ మీద సానుభూతి ఉంది నాకు. అలాగని మీరు ఎలా పడితే అలా మాట్లాడితే నేను ఏమాత్రం ఊరుకోను. దేనికోసం ఉండడం ఏంటండి? ఆయన నా భర్త. ఆయనతో కాక ఇంకెవరితో ఉంటాను? నా అని చెప్పుకునే వ్యక్తి. ఇది నా కుటుంబం, నా జీవితం. ఇక ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడ ఉంటాను అని ఆవేశంగా అడిగింది ధరణి. నీకెంత ఆస్తి కావాలంటే అంత ఇస్తాను నేను. చూడండి వీక్ష, నాకు డబ్బు మీద ఏమాత్రం ఆశ లేదు. ఉన్న ద్రానిలో బ్రతకడం బాగా వచ్చు. ఆయన తాళి కట్టారు అని ఆయన వెంట వచ్చాను. అక్కడ నేను ఆ బంధానికి విలువ ఇచ్చాను. అంతేకాని ఆయన డబ్బు చూసి ఆస్తి చూసి రాలేదు. అసలు ఆయనకి ఆస్తిపాస్తులు ఉన్న విషయం కూడా నాకు తెలియదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది. కేవలం నాకే తెలియకుండానే నా మూలంగా బాధపడుతున్నారని మీతో ఇంత సౌమ్యంగా మాట్లాడుతున్నాను. లేకపోతే మీతో మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు అంది ధరణి కాస్త గట్టిగా. కన్నీళ్లు తుడుచుకుంటూ నవ్వేస్తూ, గుడ్, గగన్ నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు ఇప్పుడు అర్థమవుతోంది. ఎక్కువ మాట్లాడి ఉంటే I'm really sorry. And నీతో హార్ష్గా బిహేవ్ చేశాను కదా, అప్పుడు చాలా కోపంగా ఉన్నాను, ప్లీజ్ పట్టించుకోవద్దు అని వీక్ష అంటుంటే ధరణి అయోమయంగా చూసింది. నిజానికి గగన్ని మళ్ళీ నా లైఫ్లో చూడకూడదు అనుకుంటున్నా. కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చాను. నీ మీద నాకు కోపం లేదు అనుకోకు, చాలా ఉంది. అలాగని మీ ఆయన మీద నాకు ఆశ లేదు అని విరక్తిగా నవ్వి, అందరూ అంటున్నారు నువ్వు చాలా మంచి అమ్మాయివి అని. అర్థమవుతోంది నాకు కూడా. అనవసరంగా నీ మీద కోపడ్డాను అని గిల్టీ ఫీలింగ్ ఉండేది. అందుకే ఇక్కడి వరకు వచ్చాను. బాయ్ అంది పైకి లేస్తూ. ఆయన వచ్చే టైం అయింది, ఒకేసారి డిన్నర్ చేసి వెళ్ళండి అంది ధరణి. నో thanks అని నవ్వి, మీ ఆయన మీద పీకల దాకా కోపం ఉంది. మీ ఆయన ముఖం మళ్ళీ చూడాలి అనుకోవట్లేదు నేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది వీక్ష.
I'm sorry వీక్ష, మీ బాధ ఏంటో నాకు అర్థమైంది. కానీ ఆయన లేకుండా అసలు ఉండగలనా? నాతో పెళ్లి జరగకుండా ఉండి ఉంటే అనే ఆలోచన కూడా నేను భరించలేకపోతున్నాను అనుకుంది ధరణి. బాల్కనీలో సోఫాలో కూర్చున్నాడు గగన్. అతనితో టైం స్పెండ్ చేయాలి అనిపిస్తోంది ధరణికి. అక్కడికి వెళ్ళింది. చల్లటి గాలి వీస్తుంటే కాల్ మాట్లాడుతూ అయిపోయాక కూడా అక్కడే ఉండిపోయాడు. ధరణి వచ్చింది అని తెలిసేలా ఆమె శరీర పరిమళంతో పాటు ఆమె జడలో జాజుల పరిమళం గుప్పుమంది అతనికి. ఆమె చేతిని పట్టుకుని ఒడిలోకి లాక్కుని ఆమె వీపు మీద తలానించాడు. చిన్న నవ్వుతో తనని చుట్టుకున్న అతని చేతుల మీద చెయ్యి వేసి అలాగే ఉండిపోయింది ధరణి. వీక్ష వచ్చిన సంగతి గగన్కి తెలుసు. ధరణి చెప్తుందేమో అనుకున్నాడు, కానీ ఆమె చెప్పలేదు. వీక్ష మాట్లాడింది కూడా అతనికి తెలుసు. ధరణి ఆ టాపిక్ తీసుకురాకపోవడంతో అతని మనసులో ఇంకొక మెట్టు ఎక్కేసింది. ఆమె వీపు మీద చిరుముద్దు ఇచ్చి ఏమైనా చెప్పాలా అని అడిగాడు గగన్. అంది. అరే ముడుచుకుపోతావేంటి? అదేం లేదు, బావుందిలా. బావుందా? అతను అనగానే నాలుక కరుచుకుంది. అంటే అది అని ఆమె నసుకుతుంటే వెంటనే ఆమె కాళ్ళు పక్కకు వేసి తన వైపుకు తిప్పుకున్నాడు. సిగ్గుతో రెప్పలు వాల్చేసింది ధరణి. ఇంట్లో బోర్ కొడుతుందా అని అడిగాడు. అదేం లేదు అని అతని భుజం దగ్గర ముఖమానించింది. ఆఫీస్కి వస్తావా అని అతను అడగ్గా అత్యంత ఆశ్చర్యంగా చూసింది. నిజమా అన్నట్టు ఉన్నాయి ఆమె చూపులు. పెదవి విరిచి భుజాలు కదిలించాడు అతను. వస్తాను, కానీ నాది చదువైంది, ఆ తర్వాత పెళ్ళయింది. నేనేం చేయాలో ఆఫీస్కి వచ్చి? అది కూడా నేను ఎవరికీ తెలియకుండా ఎగ్జామ్స్ రాసి వచ్చాను అంది అమాయకంగా. ఆమె మాట వినగానే అతనికి ఎక్కడో లోపల కాస్తంత దిగులు అనిపించింది. ఎవరికీ తెలియకుండానా? అతను అడగ్గానే తనేమందో అర్థమై మౌనంగా ఉండిపోయింది. దించిన ఆమె తల మెల్లిగా పైకెత్తాడు. విశాలమైన కళ్ళతో అతని వైపు చూసింది. అవును, నాన్న తర్వాత చదువు మానేయించారు. పెళ్లి సంబంధాలు చూశారు. ఏ ఒక్కటి సెట్ అవ్వలేదు. అందరూ ఎక్కువ కట్నం అడుగుతున్నారు. కొందరు అసలు మంచివారు కాదు. అప్పటికే ఎక్కువ చదువుకున్నాను, అందుకే ఏ ఒక్క సంబంధం కుదరలేదని నాన్న బాధ. అంతేకాకుండా మంచి డబ్బున్న కుటుంబంలో ఇవ్వాలని కోరిక. అప్పుడే సృజన్ ఒక మంచి సంబంధం చూశాడు. అనుకోకుండా మన పెళ్లి జరిగింది అంది ధరణి మెల్లిగా.
అనుకోకుండా ఏం జరగలేదు, నేను అనుకుంటే జరిగింది అన్నాడు గగన్. అతని వైపు పెద్ద పెద్ద కళ్ళతో చూసింది. అంటే మీరు కావాలని పెళ్లి టైంకి వచ్చారా అని అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ అడిగింది. సమాధానం ఇవ్వలేదు అతను. భుజాలు కదిలించాడు. కళ్ళు టపటపలాడించింది. అలాంటప్పుడు మా నాన్నతో ముందే మాట్లాడొచ్చు కదా అని మూతి బిగించి అడిగింది. ఇప్పుడు నీకు ఆ పురాణం చెప్పే ఇంట్రెస్ట్ ఏమాత్రం లేదు. ఆమెతో పాటు వెనక్కి వాలాడు. ప్లీజ్ ప్లీజ్ చెప్పండి అంది అతని గడ్డం పట్టుకు బ్రతిమాలి. Thank you for watching this video friends. ఒక చిన్న విషయం అండి, నేను ఫాస్ట్గా చదువుతున్నానా లేక స్లోగా చదువుతున్నానా, టెక్స్ట్ ఫాస్ట్గా ఉందా స్లోగా ఉందా ఈ వీడియో నుంచి చెప్పండి. ఎందుకంటే మీ అభిప్రాయాలను బట్టి నేను కరెక్ట్ చేసుకుంటాను. ప్లీజ్ చెప్పడం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. Thank you.